కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమం పటాన్చెరు నియోజకవర్గంలో ప్రారంభమైంది. నియోజకవర్గంలోని 3 జీహెచ్ఎంసీలు, 3 మున్సిపాలిటీలు, 4 మండల కేంద్రాలలోని గ్రామాలలోని ప్రజల నుంచి అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మండల, గ్రామ స్థాయిలో స్థానిక ప్రజాప్రతినిధులు సంబంధిత అధికారులతో కలిసి నోడల్ అధికారుల ఆదేశాలతో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. డిసెంబర్ 28వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో మున్సిపల్, జీహెచ్ఎంసీ పరిధిలో ఈ కార్యక్రమం జరగనుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రామేశ్వరం మండల గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నియోజకవర్గం ప్రత్యేక అధికారి డిఎల్సిఓ శ్రీనివాస్ మాట్లాడుతూ 6 గ్యారంటీలకు ప్రతి ఒక్క లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవచ్చని, రేషన్ కార్డు ఉన్నవారు కానీ లేనివారు కానీ ఎవరైనా సరే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో sarpanch Dharani Antireddy, ZPTC Supraja Venkatareddy, MPP Sushmasri, MPDO Bansilal, electrical AE Manikanta, గ్రామ పాలకవర్గ సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారు, సెక్రటరీ గారు కూడా దాదాపు 10 కౌంటర్లు ఏర్పాటు చేశారు. దాంట్లో ఉమెన్ ప్రత్యేకంగా, అంటే మహిళలకు కూడా ప్రత్యేకంగా కౌంటర్లు ఉన్నాయి, దివ్యాంగులకు కూడా కౌంటర్ ఉంది. ముఖ్యంగా చాలా అంశాలు కవర్ చేశాడు. హెల్ప్ డెస్క్ కూడా ఉంది. ఎవరికైనా రాయరాకపోతే ఏమన్నా డౌట్ ఉంటే అక్కడ కూర్చున్నారు, రాయడానికి కూడా కూర్చున్నారు. సో కాబట్టి ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఇటు చూడన్నా.